యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో యోగా డ్రిల్ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య ఆధ్వర్యంలో హైస్కూల్ మైదానంలో ఈ కార్యక్రమం జరిగింది. ప్రత్యేక యోగా మాస్టర్ను ఆహ్వానించి ప్రజలకు యోగా పాఠాలు చెప్పించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, టీడీపీ నాయకులు, మున్సిపల్ అధికారులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు. ఆరోగ్యానికి యోగా ఎంత ముఖ్యమో అందరికీ వివరించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆసక్తి చూపించారు.
ప్రాణాయామాన్ని ఆపుదాం. ధ్యానముద్ర, కళ్ళు మూసుకోండి, వెన్నుముక నిటారు చేయండి, నోటితో గాలిని పూర్తిగా వదిలేయండి. ఉఫ్ఫమని
మినిమం 3 నిమిషాలు వస్తుంది.
నోటితో ఉఫ్ఫమని గాలి వదిలేయండి.
రోడ్డు కూడా ఉంది.
ధ్యాయే సదా ఉదయే శక్తి సముత్పన్నే. కూర్చోండి. శ్రీ భూదేవి.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి యోగాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మే 21 నుంచి జూన్ 21 వరకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు వాడవాడల ఈ యోగాంధ్ర అనేది, యోగాసనం అనేది కండక్ట్ చేయమని మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే ప్రతి ఎంఓటీస్ని ఫస్ట్ లెవెల్లో అయితే మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎంఓటీస్ నుంచి మళ్ళీ టీఓటీస్గా మనం కన్వర్ట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ టీఓటీస్ ద్వారా మనము సూళ్లూరుపేట అర్బన్కి సంబంధించి 99 వెన్యూస్ అనేది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈరోజు డ్రిల్గా అనే ఒక కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. సో అన్ని ఏరియాలలో కూడా 99 వెన్యూస్లో కూడా ఈరోజు మాస్టర్గా ఒక డ్రిల్ అనే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము అందరికీ పెద్దపీటగా పారిశుద్ధ్యము అండ్ ఆరోగ్యం అనే కాన్సెప్ట్ మీద వెళ్ళడము అందరికి కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ అర్బన్లో ఉన్న కూటమి ప్రభుత్వం యొక్క నాయకులు కూడా దీనిలో యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క సందేశాన్ని పుర ప్రజలకు కూడా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పుర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా అందరికి కూడా తెలియపరచుకుంటున్నాం. Thank you.
Naidu గారు స్వర్ణాంధ్ర అని తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు యోగా చేయడం అలవాటు చేసుకుంటారని, యోగా వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి మనకు, ఆరోగ్యం కానీ అలాగే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా, ముఖ్యంగా మహిళలకి ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి.
బోన్స్లో కానీ అలాగే ఎలాంటి ఇది రాకుండా మనకు ఈ యోగా అలవాటైతే ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యంగా ఉంటారని మనకు ఈ యోగాంధ్ర అన్నది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే స్వచ్ఛాంధ్ర అని కూడా మనకు తీసుకొచ్చారు. దీనివల్ల మనకు హైజీన్ ఉంటది. అలాగే దానికి కూడా హెల్త్ ఇష్యూస్ రాకుండా దీన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం పట్ల, విద్య పట్ల, వైద్యం పట్ల చాలా ఈ అంశాలను తీసుకొని ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగానే దీన్ని యోగాంధ్రాని ముందుకు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండడమే ఆయన ధ్యేయంగా ఈ యోగాంధ్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా ఆయనకి సపోర్ట్ చేసి ఈ యోగాంధ్రాని అందరిలో జనాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి యోగాంధ్ర కార్యక్రమాలన్నీ ప్రారంభించడం జరిగింది. సో ఇందులో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని ఒక హ్యాబిట్ లాగా ముందుకు తీసుకెళ్లి ప్రతిరోజు యోగా ఒక 1 అవర్ మన కోసం, మన ఆరోగ్యం కోసం మనం కేటాయిస్తే అందరూ ఆరోగ్యంగా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా, ఎక్కువగా హాస్పిటలైజ్ అవ్వకుండా ఉంటారన్నదే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. సో దీన్ని మనందరం కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి మనం కూడా చేస్తూ వాళ్ళు కూడా చేసేలాగా అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.